ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల నుంచి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది బట్టి గారు గౌరవీయులు డిఫ్యూ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉపసమహంగా కదన్నా సందాయిస్తారేమో అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ రోజు ఏదో అపోజిషన్ లీడర్ గా నాకు పదిగిపోయిందని మాట్లాడుతున్నారు మరి మీ పక్క సీట్ ఈ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేరని పట్టిగా కోరుతా ఉన్నాను ఈ రోజు మీ పార్టీ అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్టీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు కర్మగాలే వచ్చాం మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళను కాకినా ఇంటి మీద వాళ్ళే కాల్ చేస్తామని మాట్లాడండి ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగితే అధికారం మీకు ఎక్కడ అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు విచింద పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడపట్టి బయటకు ఎంటేసారని మీకు తెలీదా అని అడుగుతున్నాను